కృష్ణా జిల్లా Penamaluru లో అక్రమ నిర్మాణంపై పెద్ద వివాదం చెలరేగింది. తాడిగడప మున్సిపాలిటీ పరిధిలో మరిది విష్ణు నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాన్ని అధికారులు రెండోసారి కూల్చివేశారు. ఈ సందర్భంగా విష్ణు సంచలన ఆరోపణలు చేస్తూ స్థానిక MLA BodePrasad వ్యక్తిగత కక్షతో వ్యవహరిస్తున్నారని పేర్కొన్నారు. గత ఎన్నికల్లో పార్టీ ఫండ్ ఇవ్వలేదని అందుకే లక్ష్యంగా చేసుకుంటున్నారని ఆరోపించారు. తాను నిర్మాణం చేపట్టినప్పుడు MLA అనుచరులు 15 లక్షలు డిమాండ్ చేశారని, TownPlanning సిబ్బంది కూడా అవకతవకల్లో ఉన్నారని తెలిపారు. జరుగుతున్న అన్యాయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తానని విష్ణు పేర్కొన్నారు.
చేశాను. ఇలా జరుగుతుంది, నన్ను డబ్బులు అడుగుతున్నారు, నేను కార్యకర్తని, గతంలో తెలుగుదేశం పార్టీకి పనిచేశాను, ఎంపీటీసీ గెలిచాను, కానీ గతంలో కొన్ని కేసులు కూడా ఉన్నాయి, పార్టీ పిలుపు మేరకు కొన్ని కేసుల్లో కూడా ఉన్నాము, BodePrasad నేను కూడా ఉన్నాము. అట్లని 2015లో గవర్నమెంట్ జీవో ఇచ్చి తీసేసింది మా మీద కేసుల్ని. కానీ డబ్బుల కోసం చెప్పి నన్ను వేధిస్తున్నాడని చెప్పేసి పార్టీ అధ్యక్షుడికి మొరపెట్టుకుంటూ ఒక వినతిపత్రం రాసి పోస్ట్ చేశాను. దానికి సీఎంఓ నుంచి నాకు ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ద్వారా ఒక ప్రజా పరిష్కార వేదికలో నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్ ప్రకారం 10వ తారీఖు వరకు టైం ఉంది. సెప్టెంబర్ 10 వరకు టైం ఉన్నప్పుడు కూడా సెప్టెంబర్ 1వ తారీఖు నాడు అమ్మాయికి నోటీస్ ఇచ్చారు. రిజిస్టర్ పోస్టులు అందింది. సమాధానం ఇచ్చేలోపే 8 రోజుల్లోపే 8వ తారీఖు నాటికి టైం ఉంది. 9వ తారీఖు నాడు నా బిల్డింగ్ పడేశారు. పడేసిన సందర్భంగా నేను వెళ్ళి అక్కడ కొంచెం ప్రతిఘటిస్తే నన్ను అన్యాయంగా కేసు పెట్టి, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి 17 రోజుల పాటు అవనిగడ్డ జైల్లో నిర్బంధించారు. తర్వాత బెయిల్ మీద వచ్చాను. బెయిల్ మీద వచ్చిన తర్వాత కూడా అందరితో ఇంకా శాంతించకుండా BodePrasad మళ్ళీ బెయిల్ క్యాన్సిలేషన్ కోసం కోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ కూడా కోర్టు వారు, గౌరవ కోర్టు వారు తిరస్కరించారు. అలా పని చేసుకుందాం అని చెప్పి బిల్డింగ్లోకి వెళ్తుంటే పని చేసుకొని కూడా అడ్డుపడుతున్నారని చెప్పేసి హైకోర్టులో ఒక రిట్ వేయడం జరిగింది. ఆ రిట్టు సంబంధించి రేపు 24వ తారీఖు నాడు మళ్ళీ రిట్టు రావాల్సి ఉంది, వాయిదాకి రావాల్సి. ఈలోపు నిన్న వచ్చి ఇవాళ నోటీస్ కానీ ఇచ్చారని కానీ ఇప్పుడు వచ్చి మా వాడు చెప్పేదాకా కూడా పొద్దున్న మట్టి కొట్టేశారు. నా బిల్డింగ్ తెలియదు. మొత్తం అంతా కూడా ఎంతమంది పగలు కట్టిన దానికన్నా కూడా ఎక్కువగా పగలగొట్టారు ఫోటోలు అని చెప్తున్నారు. ఇంతవరకు నాకు ఎలాంటి నోటీస్ కానీ ఏ ఇన్ఫర్మేషన్ కానీ ఏమీ లేకుండానే వచ్చి నన్ను ఏదైనా నా మీద అక్రమ కేసులు పెట్టడం, నేను వస్తే అక్కడికి వస్తే ప్రతిఘటిస్తే మళ్ళీ కేసులు పెట్టడం, మళ్ళీ ఇచ్చేయడం కోసం నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పేసి ఆలోచనలో చేస్తున్నారు. దీని తోడు ఇప్పుడు ఉన్నటువంటి సిఐ వెంకటరమణ అయితే ఎవరు ఉన్నాడో అతను 2015లో నా మీద కేసు పెట్టాడు. అతని మీద కంటెంప్ట్ ఆఫ్ the court కింద నేను హైకోర్టులో రిట్ వేస్తే అది 2014లోనే మా అడ్వకేట్ అటెండ్గా పోవడం వల్ల దాన్ని కొట్టేశారు. మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చాడు. అప్పుడు ఎస్ఐగా ఉన్నాడు వెంకటరమణ 2015లో. ఇప్పుడు సిఐ అయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అతను కూడా కక్షాదింపుగానే ఇచ్చి నా మీద కేసులు కడుతున్నాడు. ఇప్పుడు 3 కేసులు కట్టారు. ఇంకా కేసులు కట్టడం కోసమే చూస్తున్నారు. నేను